హాయ్ అండి, welcome to Usha home cooking. ఈరోజు వీడియోలో pandugappa చేప ఇగురిని ఎలా వండాలో చూడండి. గోదావరి జిల్లాలో ఈ చేప చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన వెడల్పుగా ఉండే గిన్నెను పెట్టుకుని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. చేపల కర్రీకి ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుందండి. తర్వాత అందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తరుగు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు చేపల ఇగురులోకి మసాలా చూద్దామండి. మిక్సీ జార్లోకి రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక టీ స్పూన్ ధనియాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లేదా నాలుగు లవంగాలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. కొంతమంది చేపల ఇగురులోకి చింతపండు వేసుకోరండి, నేనైతే వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న తర్వాత ఐదు పచ్చిమిర్చి, ఒక టమాటాని పేస్ట్ చేసుకుని వేసుకోవాలండి. పచ్చిమిర్చి టమాటా పేస్ట్ని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు ఉప్పు వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకుని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ pandugappa చేపలో ముళ్ళులు కూడా అస్సలు ఉండవండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. అలాగే ఐస్లోది కాకుండా ఫ్రెష్గా దొరికితే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకుంటూ అడుగంటిపోకుండా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చేపల కర్రీలోకి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలండి. తర్వాత రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. చేపల కర్రీలోకి కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేసుకోవాలండి. నేను చేప ముక్కలకి ముందుగానే ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్నానండి. చేప ముక్కలు మొత్తాన్ని వేసుకోవాలి. చేప ముక్కలు మొత్తాన్ని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత అందులో గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత గరిటె పెట్టకుండా ఒకసారి దాకని పట్టుకుని క్లాత్తో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేప ముక్కల్ని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుపుని వేసుకుని మరొక ఐదు లేదా పది నిమిషాలు కర్రీని ఉడికించుకుంటే సరిపోతుందండి. చింతపండు పులుపు వేయడం ఇష్టం లేని వారు చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఉడికించుకుంటే సరిపోతుందండి.
కర్రీ ఇలా ఉడికి దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని మరొక రెండు నిమిషాలు ఉడికించుకుని దించేసుకుంటే చేపల కర్రీ రెడీ అండి. చేపల కూర ఈ మాత్రం ఇగురు వండగానే దించేసుకోవాలండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే pandugappa చేపల కర్రీ అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ముళ్ళులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.